ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ శ్రావణ మాసం వస్తుందని చెప్పి మేము అయితే ఇంట్లోనైతే పని చేసుకుంటున్నాం. శ్రావణ మాసం వచ్చిందంటే చాలా పని ఉంటుంది. ఆ పని ఈ పని కాకుండా మొత్తం అన్ని పనులు చేసుకోవాలి. ఇంట్లో ఉన్న అన్ని పనులు కూడా. అయితే మేము ఇల్లు అయితే దులుపుతున్నాము. ఇదైతే రెండో బెడ్రూమ్లో అయితే దులిపేస్తున్నాము. బూసు గట్ట ఉంటుంది కదా, అది దులిపేసేసి ఇక వంటగదిలో కూడా ఇలా ఇంకా షెల్ఫ్లోనైతే అవి తీసేసి డబ్బాలు తీసి అవి బూసు దులిపేసి అవి వేరే పెట్టి అలా అయితే సదురుకుంటా ఇలా మొత్తం వంటగదిలో కూడా దులిపేసుకుంటున్నాము. దులిపేసుకున్న తర్వాత ఇక ఈ చెత్త అంతా ఉంది కదా ఫ్రెండ్స్, ఈ చెత్త అంతా ఊడ్చివేసేసి వాటర్ కొట్టమంటే అందులో అందులో ఉండి చిరాకు చిరాకుగా ఉంటుంది. అందుకని చెప్పి చెత్త అంతా బయటికి ఫస్ట్ బెడ్రూమ్లో నుంచి రెండో బెడ్రూమ్లోకి చెత్త అంతా బయటకు నూకేసి బయటికి పోగులా పెట్టి ఇలా అయితే చేత్తో ఎత్తితే చాలా చిరాకుగా అనిపిస్తుంది. కానీ కష్టంగా ఉంది. కానీ కష్టంగా ఉన్నదైనా చేయాలి కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఒక స్పీడ్ స్పీడ్గా అయితే కవర్లోకి అయితే ఎత్తేసాను. కవర్లోకి ఎత్తేసి బయట బయట డస్ట్బిన్లో అయితే వేసేయాలి. ఇక సర్ఫ్ అయితే వేసేసుకుని వాటర్ ఒక బకెట్లో అయితే సర్ఫ్ వేసి మగ్గుతో నీళ్లు కొట్టేసి కాసేపు నాననిచ్చిన తర్వాత ఆ ఫ్లోర్ ఉన్న మురుకు అదంతా పోయేలాగా చీపురు అయితే పెట్టుకుని బాగా గట్టిగా పోయేలాగా పామేసి ఇలా అయితే పామిన తర్వాత బకెట్తో మామూలు నీళ్ళు పట్టుకుని నీళ్ళు ఒక మగ్గు పట్టుకుని ఆ మగ్గుతో కడుక్కుంటూ ఉండాలి. ఆ సర్ఫ్ అంతా పోయేలాగా నీట్గా అయితే కడుక్కుంటూ వచ్చేసాం. కడిగిన తర్వాత బెడ్రూమ్లు రెండు కిచెన్ మొత్తం కడిగేసిన తర్వాత ఇక గ్యాస్ పొయ్యి మీద కూడా సబ్బు పామేసి పాలిథిన్ కవర్ అయితే ఒకటి పట్టేసుకుని అయితే అది కూడా అయితే పామేసాను. ఇలా మొత్తం క్లీన్ అయ్యేదాకా కూడా గ్యాస్ పొయ్యిని అయితే పామేసి ఇలా వాటర్ అయితే పోసి కడుగుతున్నాను. ఎందుకంటే ఆ సింక్ అక్కడే ఉంది కాబట్టి సింక్లోకి వెళ్ళిపోద్ది అని చెప్పి అక్కడ పెట్టి కడిగేసాను. ఇలా మొత్తం కడిగేసిన తర్వాత మా అమ్మ బయట అయితే బట్టలు నానబెట్టి ఉతికేస్తుంది. ఉతికేసేసిన తర్వాత ఇక కుమ్ముతుంది. కుమ్మేసేసి అవి ఒక బకెట్లోనైతే వేసుకుంటుంది. బట్టలు అవన్నీ కుమ్మి వేసేసి ఒకసారి వేసుకోవడానికి మాది బయట సింక్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ సింక్లోనైతే నీళ్ళు పట్టేసి రెండు బకెట్స్తో ఇలా బట్టలు అవన్నీ కుమ్మేసిన తర్వాత ఇక పిండేసి ఇక గోడ మీద అయితే వేస్తుంది. గోడ మీద వేయడం వల్ల ఇలా అయితే ఆరిపోతాయి. ఇటేపునైతే చాలా బాగా ఎండ గాలి కూడా వేస్తాయని చెప్పి మేము ఇటేపున కూడా అటేపున కూడా ఆరబెట్టుకుంటాము. ఇక బట్టలు ఎక్కువ అని చెప్పి ఇటేపున కూడా వేసేసి కాకపోతే ఇక నేను లోన ఖాళీగా ఉంటుంది అని చెప్పి బియ్యం పోసేసి కడిగేసేసి స్టవ్ మీద అయితే పెట్టాము. మా అమ్మ అయితే ఒక పక్కన ఇంకా స్టవ్ మీద అయితే కుక్కర్లోను పప్పు మామిడికాయ అయితే వేసేసి అది కూడా కుక్కర్లో అయితే పెట్టింది. కుక్కర్లో పెట్టి ఇలా బట్టలు అయితే ఆరవేస్తుంది.
అవి కూడా పప్పు మామిడికాయ ఫుల్ వీడియో మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఫుల్ వీడియో కూడా పెడతాను పప్పు మామిడికాయ. మాకు పని అంతా సరిపోయింది. ఈరోజు అత్తమానం ఒక రోజు అత్తమానం ఈ పని అయితే పట్టేసింది. ఇక సాయంత్రం మేము రెండింటికి అయితే భోజనం చేసేసాము. ఇక భోజనం చేసేసాం. ముందులో అయితే బట్టలన్నీ కూడా ఆరబెట్టేసింది మా అమ్మ. ఇదిగోండి, ఓకేనా. బట్టలు ఆరబెట్టిన ఇలా అయితే రెండు పొయ్యిల మీద అయితే పెట్టేసుకుని ఇక సాయంత్రం బట్టలు అయితే ఆరిపోయాక అవన్నీ దండాల మీద నుంచి తీసుకొచ్చేసి గోడల మీద దడాల మీద కూడా తీసుకొచ్చేసి ఇలా చీర అయితే మా అమ్మది అయితే మడత వేస్తున్నాను. మా అమ్మ చీర మడత వేస్తుంటే ఒక వీడియో అయితే తీసింది. ఓకేనా. చీర ఎలా మడత వేయాలో కూడా కావాలంటే ఫుల్ వీడియో అయితే చేస్తాను. షార్ట్ వీడియో చీర ఎలా మడత వేయాలో తెలియదు అన్న వాళ్ళకి. ఇదిగైతే నేనైతే ఇలా మడత వేసేసి ఇలా మొత్తం అన్నీ కూడా మడతలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. మా చెల్లి నేను కూర్చొని మొత్తం అన్ని బట్టలన్నీ మడత వేసేసి మడత వేసిన తర్వాత మా అమ్మ అయితే లోన్ అయితే వంట చేస్తుంది. అలా అయితే మీరైతే వీడియో నచ్చిందో లేదో కామెంట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. INDIAN PILLA BHAVANI ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే బట్టలన్నీ కూడా ఇలా అయితే మడత పెట్టి సెల్ఫ్.